ఇక కళ్యాణ్ డెమోన్ రీతులో ఏంటంటే వాళ్ళ గొడవ ఏమైపోయిందంటే ముగ్గురు కూడాను అక్కడ రీతు అనే ఆమె ప్రతిదానికి వకీల్లాగా వకాలత పుచ్చుకుంటుంది. ఇది మనం చెప్పింది. అదే మాటను ఆయన ఇంకో లాయర్ అన్నారు, ఇంకో నాన్న అర్థం. నువ్వు లాయరు అని అడిగారు అంటే వకీలనే కదా, వకాలత పుచ్చుకోవడం అని అర్థం కదా. సో ఇలా వకాలత పుచ్చుకొని మళ్ళీ మధ్యలో వస్తే లాయర్ గారు మాట్లాడతారు అని ఎటకారంతో అమ్మాయిని వేసుకున్నారు. అది చూసిన మనందరికీ <laughs> అని నవ్వు వస్తుంది ఎటకారంగా. ఎందుకంటే ప్రతి విషయానికి ఇప్పుడు ఆగింది అనుకుంటారా, ఆగదు. మళ్ళీ చూడండి ఇద్దరు కొట్టుకుంటారు, ఎవరి మధ్య అనుకుని మధ్యలో వస్తుంది. ఈ వకాల్తాలు ఎందుకమ్మా, ఈ వకాల్తాల వల్ల ఇదవుతుంది. మొత్తానికి ఏంటంటే ఏదైనప్పటికీ రీతు సేవ్ చేయబడింది, తర్వాత కెప్టెన్ అయింది అంటే అన్నదన్న దివ్య అంటే అన్నది, కానీ ఈ సేవింగ్ల వల్ల ఆమె కొనసాగుతుంది కానీ ఎప్పుడో వెళ్ళిపోవాల్సిన ఆవిడ. ఇవన్నీ చెప్పుకుంటే చండాలంగా ఉంటుంది. కానీ మొత్తానికి ఏదైనప్పటికీ నాగార్జున గారు అయితే చాలా చక్కగా ఎపిసోడ్ మీరు చూడండి. మరి రీతుకి డెమాన్కి కళ్యాణ్కి క్లాస్ పీకారు. డెమాన్కి ఒక క్లారిటీ ఇచ్చారు, ఏంటంటే నువ్వు కింద పడిపోతే నువ్వు లేచేంత వరకు తను వెళ్ళకన్నా జెండా పెట్టలేదు, నీ కోసం చూశాడు ఆటని అని చెప్పేసి కళ్యాణ్ గురించి గొప్పగా చెప్పాడు. కళ్యాణ్ కుర్చీ తన్నే విషయంలో ఏంటంటే వద్దు, అంత కోపం పనికిరాదని చెప్పి తను కూల్గా ఉండాలని చెప్పేసి విషయం చెప్పారు. డెమాన్ రీతుకు వచ్చినప్పటికీ నువ్వు అలా వకాలతో పుచ్చుకోకు, నీ ఆట నువ్వు వాడు అనుకుని చెప్పారు. మొత్తానికి ఏంటంటే నాగార్జున గారు కుక్కలకి క్లాస్ పీకి సెట్ చేశారండి.